Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, మీతో నేను చేసిన నిబంధనను స్థాపించెదను. లేవీకాండం 26వ అధ్యాయం 9వ వచనం. మనమంతా కూడా నిబంధన ప్రజలము. మన దేవుడు నిబంధన దేవుడు. వివాహ సమయంలో నిబంధన చేసుకుంటారు, కొన్ని రోజులకు అందరూ మర్చిపోతుంటుంటారు. కానీ మన దేవుడు నిబంధన చేసినటువంటి వాడు నమ్మదగినటువంటి వాడు. మాట ఇచ్చాడంటే ఖచ్చితంగా నెరవేరుస్తాడు. కాబట్టి ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, నేను నీకు చేసిన నిబంధనను స్థాపించేదను అంటున్నాడు. ఖచ్చితంగా చేసే దేవుడు మన దేవుడు. అది ఏదైనా సరే, ఎటువంటిదైనా సరే ఖచ్చితంగా చేస్తాడు. నమ్ముతున్నారా? స్తోత్రం దేవా. నమ్మిన వారందరూ నీవు మాతో చేసిన నిబంధన స్థాపిస్తావని విశ్వాసంతో దాన్ని స్వతంత్రించేటకు కృప చూపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.